ఫ్రెండ్స్, ఇవి కోదాడ సంతకు వచ్చిన మేకలు అనమాట. చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్గా. ఇక్కడ కూడా ఉన్నాయి అన్నమాట. పెడతాను ఫ్రెండ్స్. ఇవన్నీ వచ్చినాయి అనమాట. ఒక పక్కకు ఉన్నాయి ఇవి. ఈ దూడ, బుడ్డి దూడ, ఈ దూడ నన్ను పడవడానికి వస్తుంది అంటున్నారు.
28,000.
28,000. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
Giddalur Kespalle.
Giddalur. Okay, మీ ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
8464968471.
8464968471. ఓకే, రైతులు కావాలంటే కొనుక్కోండి ఫ్రెండ్స్. ఛానల్లో రైతు సోదరుడి యొక్క ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాను. అందరికీ నమస్తే అండి, welcome to Manchivadu YouTube channel. రీసెంట్గా నేను కోదాడ వెళ్ళడం జరిగింది. అక్కడ సంత ఉందని తెలుసుకొని సంత వీడియోలు చేస్తే రైతులకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను సంత వీడియోలు చేయడం జరిగింది. సంతంతా తిరిగి ఒక గంట సేపు వీడియో షూట్ చేసి ఎడిట్ చేసి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. సో చాలామంది నన్ను రైతులు అడుగుతున్నారు, కొంతమంది నేను వీడియో తీస్తున్నప్పుడు నీకు ఎన్ని డబ్బులు వస్తాయి, ఎన్ని డబ్బులు వస్తాయి అని అడుగుతున్నారు. 15 నిమిషాలు లేదా 20 నిమిషాలు వీడియో కనుక అప్లోడ్ చేస్తే $2 లేదా $3 మాత్రమే వస్తాయి. అంటే 160 రూపాయలు వస్తాయి. ఆ సంతకు వెళ్ళడానికి నాకు ఛార్జీలకి సగం కూడా రావన్నమాట ఆ డబ్బులు. సో ఇంకో విషయం ఏంటంటే, నేను సంతంతా ఫస్ట్ నేను సంతకు వెళ్ళాలి, ట్రావెలింగ్ చేసి మనీ ఖర్చు పెట్టుకొని వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి షూట్ చేయాలి. ఇంటికి వచ్చిన తర్వాత నేను ఎడిట్ చేసి ఓవర్ వాయిస్ ఇచ్చి మళ్ళీ వాటిని ఎక్స్పోర్ట్ చేసేసి వైఫై ఎక్కడైతే ఉందో లేకపోతే ఇంటర్నెట్ కనెక్షన్ ఎక్కడో ఉందో చూసుకొని, ఎక్కడ సిగ్నల్ వస్తాయో చూసుకొని ఎడిట్ చేయాలి. ఎంత సమయం అంటే చాలా సమయం వృధా అవుతుంది. ప్రజెంట్ నేను PhD చేస్తున్నాను, నాకు సమయం అయితే కుదరట్లేదు. ఈ వీడియోలు చేయడం వల్ల నా సమయాన్ని చాలా కోల్పోతున్నాను. రైతుల కోసమే నేను ఈ వీడియోలు అయితే చేస్తున్నాను. కాబట్టి తప్పకుండా రైతులు అర్థం చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో తప్పకుండా లైక్ చేయండి, నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. సబ్స్క్రైబర్లు పెరిగితే నాకు హ్యాపీగా ఉంటుంది. కాబట్టి నేను చేసిన ప్రతి వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నేను ఫ్రీగా ఉన్నప్పుడల్లా ఖచ్చితంగా వీడియోలు చేస్తాను. ఎంత చెప్తున్నారు? 52,000 చెప్తున్నారు జత. కోదాడేనా మీది? ఓకే. Manchivadu YouTube channel. Friends, ఈ కోదాడ పశువుల సంతలో కొన్ని బెర్రెలు కూడా వచ్చినాయి అన్నమాట, అమ్మ క్రయ విక్రయాలు జరగటానికి. సో ఇక్కడ రైతు అయితే లేరు చూడండి. ఎక్కువ కోడిదూడలు అయితే వచ్చినాయి. నేను ఎద్దులు వచ్చినాయి అని అనుకున్నాను కానీ రాలేదు. ఫ్రెండ్స్, ఇది కోదాడ సంత చూడండి. చాలా ఎద్దులు కోడిదూడలు భలే ఉన్నాయన్నమాట.
చూడండి ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్గా ఉన్నాయి. బుడ్డి బుడ్డి దూడలు వచ్చినాయి, బాగున్నాయి దూడలు. అవునండి, చూడండి ఈ దూడలు ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్గా ఉన్నాయి. అయితే రైతులు లేరనమాట, వీటి రేటు కనుక్కుందాం అనుకుంటే. సో ఈ వీడియో లెంత్ కనుక వస్తే నేను 2 వీడియోలు అయితే చేస్తాను. అన్న ఒక ఫోటో కావాలి, ఉంటారా? ఫోటో కావాలి. ఫ్రెండ్స్ ఇక్కడ రైతులు అసలు ఎవరు లేరనమాట, ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయారు రైతులు. మనం కాస్ట్ అడగడానికి రైతు సోదరులు లేరు. మీవి ఉన్నాయండి?
మా లేవండి, మా రైతులకు ఇచ్చినాం, రైతులకు ఇచ్చినాం.
ఆహాహా, ఓకే. ఎంత కొన్నారు ఇవి?
ఇదా 36,000 అండి.
36,000కు కొనుక్కున్నారు ఫ్రెండ్స్. ఇది అమ్ముడుపోయిందనమాట, 36,000కు కొనుక్కున్నారనమాట రైతు సోదరులు. సో ఇక్కడ చూడండి. ఆహా, ఓకే. చూడండి ఇవి బుడి బుడ్డి దూడలు ఎంత బాగున్నాయో. ఇక్కడ ఇది పడుకుంది చూడండి. ఈ వీడియోలో రేట్ అయితే నేను చెప్పలేను, కానీ మంచిగా దూడలు అయితే నేను మీకు చూపించగలుగుతున్నాను. సో చూడండి ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్గా ఉన్నాయి దూడలు అయితే చాలా బాగున్నాయి. సో ఇప్పుడు మనం ఇటువైపు వెళ్తున్నాం. ఛానల్ అన్న. సో ఇవి కూడా బుడ్డి దూడలు అన్న. ఫ్రెండ్స్ చూడండి ఎన్ని దూడలు ఉన్నాయో, బుల్లి బుల్లి దూడలు. సో రైతులు ఎక్కువ తీసుకొచ్చారు ఈ సంతకి. <laughs> చాలామంది రైతులు వచ్చారు. చూడండి ఇక్కడ పిల్లర్లు అన్నిటికీ కట్టేశారనమాట.
Channel, YouTube channel చూడండి, బురద బురదగా ఉంది, వర్షం పడింది అనమాట. సో ఇక్కడ చూడండి, పోవడానికి కూడా లేదు దారి. చూడండి ఎంత బాగున్నాయో బ్యూటిఫుల్గా. మీకు నేను ప్రతి కోడిదూడిని నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో బ్యూటిఫుల్గా, చాలా బాగున్నాయి ఈ మూడు, చాలా బాగున్నాయి అన్నమాట ఈ మూడు దూడలు. అన్న ఎంత చెప్తున్నారన్నా? మీవేనా? ఎంత చెప్తున్నారు?
20
20,000 ఒక్కొక్కట?
జత 80.
జత 20,000, 80,000. ఓకే, మీ ఫోన్ నెంబర్ ఉందా?
Phone number 70 32 00 65 25.
చెప్పండి. 70 32 00 65 25. ఏ ఊరు నుంచి వచ్చారండి మీరు?
రేమట,
రేమట. రేమట అంటే ఎక్కడ అది?
కర్నూలు.
కర్నూలు. అంత దూరం నుంచి వచ్చారు. వావ్. ఫ్రెండ్స్, ఇవి బుడ్డి దూడలు, ఇవి చాలా బాగున్నాయి అన్నమాట. సో రైతులు అయితే ఇక్కడ లేరు, ఎక్కడికో వెళ్ళిపోయారు. బాగున్నాయి బుడ్డి దూడలు. సో ఇవి కూడా ఒక జత, రైతులు లేరు. ఇవి కూడా వచ్చినాయి అన్నమాట సంతకి. సో రైతులు మన ఛానల్ను ఉపయోగించుకోవడం అయితే తెలియట్లేదు. మన ఛానల్లో కనుక రైతు ఫోన్ నంబర్లు వాటికి చెప్తే చక్కగా అమ్ముడుపోయాయి. రైతులు కొనుక్కునేటప్పుడు టెస్ట్ చేసుకుంటున్నారు. ఎంత చెప్తున్నారన్న? జత ఒకటి 20,000 చెప్తున్నారు. ఓకే. సో రైతులు టెస్ట్ చేసుకుంటున్నారు కొనుక్కోవడానికి. ఫ్రెండ్స్, వీళ్ళంతా కోదాడ పశువుల సంతకు వచ్చిన వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా పల్నాడు జిల్లాకు సంబంధించిన వాళ్ళు అనమాట. సో చాలా దూరం నుంచి వచ్చారు. పశువులు అంటే కొంచెం అభిమానం అనమాట వీళ్ళందరికీ. ఓకే బాబాయ్ గారు ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు? ఇది 34,000 చెప్తున్నారు. ఒక ఎన్ని పళ్ళు వేసినాయి? ఏ వేయలేదు, పాల పళ్ళ మీద ఉంది. ఆహా. ఫ్రెండ్స్, ఇది 34,000 చెప్తున్నారు. ఇక్కడ కొంచెం రైతులు ఉన్నారనమాట రేటు అడగటానికి, తెలుసుకోవడానికి.
చాలా బాగుంది దూడ, 34,000 చెప్తున్నారు. మీ ఫోన్ నెంబర్ ఉందా పెద్దాయనా?
34.
అన్నయ్య ఎంత చెప్తున్నారు? అన్నయ్య ఎంత చెప్తున్నారు? 25,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? తాళేపల్లి, హుజూర్నగర్. ఓకే, 24,000. ఫ్రెండ్స్ ఇది 24,000 చెప్తున్నారు అనమాట. బుడ్డి దూడ బాగుంది. బాబాయ్ ఎంత చెప్తున్నారు బాబాయ్? కొంటంగా ఛానల్.
బాధలో ఉండలే బాబు.
ఓకే ఓకే, నో ప్రాబ్లం. నా ఎంత చెప్తున్నారన్నా? ఎంత 32,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? లోకల్. ఫ్రెండ్స్ ఇవి 32,000 చెప్తున్నారు. ఒక్కటే, చాలా బాగుంది.
నీకు మంచి తోట చూపెడతారా మా వాడు కాడుద్ది.
వస్తున్నాను.
20,000 చెప్తున్నా. అది ఇవ్వాలి బల్ల.
ఫ్రెండ్స్ ఇవన్నీ దూడలు అనమాట.
కొట్టంట కొడతాను. ముందు నేను బండి ఆపుతుర్రు, బండి ఆపుతురు అని చెప్పు, గొడ్డు పట్టుకుంటారు రాని.
Okay okay okay. అన్నయ్య ఎంత చెప్తున్నారన్నా? ఎంత చెప్తున్నారు? 50,000. జత 50,000. ఫ్రెండ్స్ ఇవి జత 52,000 చెప్తున్నారు. కోదాడ పశువుల సంత ఖర్చున్నాయి అనమాట. ఇవి చాలా బాగున్నాయి. మీ ఫోన్ నెంబర్ ఉందండి, కావాలంటే యూట్యూబ్లో చూసి కొనుక్కుంటారు. నెంబర్ చెప్పండి.
ఎందుకులే మరి.
వద్దా? Okay okay. Friends ఇటువైపు అయితే గేదెలు వచ్చినాయి అనమాట. క్రయ విక్రయాలు జరుగుతూ ఉంటాయి. అటువైపు కోడి దూడలు అయితే వచ్చినాయి. సో ఇటువైపు మేకలు ఉన్నాయి అన్నమాట.
45,000కి ఆగిపోయినాయి. అంటే సంతలో ఉన్నాయా లేవా, ఎంత మార్కెట్?
అంతే, రైతులకి అవగాహన కోసం. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా కొన్ని గేదెలు అయితే వచ్చాయి. క్రయ విక్రయ మంచి మంచి గేదెలు, మేకలు, కోడిదూడలు ఎక్కువ వస్తాయి. కావాలనుకున్న వారు ప్రతి ఆదివారం ఈ సంత జరుగుతుంది. అండి సక్సెస్ఫుల్గా గంట సేపు కష్టపడి రైతుల కోసం వీడియోని చేశాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి. Thank you.